బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణకు శాసనసభ ఆమోదం తెలపడంతో హర్షం వ్యక్తం చేస్తూ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయం నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణకు శాసనసభ ఆమోదం తెలపడంతో హర్షం వ్యక్తం చేస్తూ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయం నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. రాహుల్ గాంధీ ఆదేశానుసారం మేమెంతో మాకు అంత అన్న విధంగా బీసీలకు రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. గత ప్రభుత్వాలు బీసీల రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణపై మోసం చేశారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి అన్ని హామీలను అమలు చేస్తూ ముందుకు పోతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ municipal chairman Burri Srinivas Reddy, market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, Congress S C cell జిల్లా అధ్యక్షుడు బోడా స్వామి, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకుడు గండి చెరువు వెంకన్నగౌడ్, ప్రాంతీయ రవాణా శాఖ డైరెక్టర్ కూసుకుంట్ల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు దుబ్బా అశోక్ సుందర్, కత్తుల కోటి, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తీక్, కంచర్ల ఆనంద్ రెడ్డి, పాదం అనిల్, కంచరకుంట్ల వెంకటరెడ్డి, పిల్లి రమేష్ యాదవ్, పెరిక హరిప్రసాద్, వజ్జ రమేష్ యాదవ్, నాగేశ్వరరావు, కిన్నర్ అంజీ, తోలకొప్పులగిరి సైదిరెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మా మిత్రులు గుమ్మల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మార్కెట్ చైర్మన్ జుగ్గు రమేష్ గారికి, ఎక్స్ కౌన్సిలర్ సుభాష్ గారికి, మన రాజిరెడ్డి ఆర్టీ మెంబర్ గారికి, అదేవిధంగా మా లక్ష్మయ్య మా మిత్రులు బడుగు బలహీన వర్గాల వ్యక్తి జెడ్పీటీసీ ఎక్స్ లక్ష్మయ్య గారికి, అదేవిధంగా దుబ్బ అశోక్ అన్న గారికి, అదేవిధంగా ఇంకా మా బోడస్వామి ఎస్సీసీఎల్ గారికి, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన పార్టిసిపేట్ చేసిన మా బొడ్డు శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం, ఎందుకంటే అణగారిన వర్గాలకు చెందినటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మీ అందరు చూస్తూ ఉన్నారు ఇవాళ బీసీ వర్గీకరణ అనేది, బీసీ సారీ బీసీ డిక్లరేషన్ అనేది ఎప్పటి నుంచో ఉన్న సమస్య. అది ఇలా భారతదేశంలో ఎవరు చేయలేదు ఇలా, కానీ ఇలా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ మన తెలంగాణ అమలు చేసింది. ఇలా మన అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు వాటా ఇవ్వాల్సిందే, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మేమెంతో మా వాటా అంత నినాదంతో ఇలా ఇలా డిక్లరేషన్ చేసింది, బిల్లు పాస్ అయింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఎప్పటి నుంచో థర్టీ ఇయర్స్ అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సమస్యను కూడా అసెంబ్లీలో పెట్టి బిల్ పాస్ చేసింది. ఆ తర్వాత దానికి సంబంధించిన వ్యక్తులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా పొన్నం కుమార్ పొన్నం ప్రభాకర్ గారు బీసీ చైర్మన్ గారు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వ్యక్తి ఆశాజ్యోతి మన టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆ తర్వాత మన పెద్దలు గౌరవనీయులు మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఎందుకంటే ఎప్పుడు బీసీ నినాదంతో ఉండే వ్యక్తి కూడా, ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ఉండే వ్యక్తి కూడా. కాబట్టి వీరందరూ కూడా సహకరిస్తేనే ఇవాళ ఈ బీసీ బిల్ పాస్ అయింది, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బిల్ పాస్ అయింది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే మామూలు పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ అణగారిన వర్గాల పార్టీ, బీసీ ఎస్సీ ఎస్టీల పార్టీ. ఎందుకంటే మీ అందరికీ తెలిసి ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఈ కదలిక వచ్చింది. రాహుల్ గాంధీ గారు చేసిన డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డి, చేవెళ్ళ, ఆ తర్వాత వరంగల్ డిక్లరేషన్ ఏమున్నాయో నాడు కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు మనం చెప్పినాం, ఆ అధికారం రాకముందు చెప్పిన వాగ్దానాలను పూర్తి చేసినాం. ఇలా ఇవాళ సంవత్సరం లోపలనే ఇవన్నీ కూడా చేసి చూపించినాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. ఇందాక మన మోహన్ రెడ్డి గారు మిత్రులు చెప్పినట్టు నేను సామాన్య కార్యకర్త, మీలో ఉండే మనిషిని కాబట్టి నేను డీసీసీ అధ్యక్షులుగా నేను పనిచేసినా కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గుర్తించి నన్ను ఇలా ఎమ్మెల్సీకి ఇచ్చినందుకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నా ఒక్కరితో లేదు, ఇలా ప్రతి ఒక్కరి కార్యకర్త సహకారం ఉంది. అధికారం లేనప్పుడు మిత్రులు మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మిత్రులు అందరూ కూడా పార్టీకి అందుకొని ఉండి పార్టీ వెన్నంటి ఉండి పార్టీకి పనిచేసారు కాబట్టి వాళ్ళందరూ కూడా తగిన గుర్తింపు వస్తుంది. అదేవిధంగా ఇలా ఎస్సీ బీసీ బిల్ పాస్ అయినందుకు మీ అందరూ కూడా మీ కార్యకర్తలు ఇంత ఎత్తున పెద్ద ఎత్తున వచ్చి మీరందరూ కూడా ఇక్కడ బీసీ ఎస్సీ బిల్కు మద్దతు తెలుపు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మొన్ననే రాజీవ్ యువ కిరణాలు వచ్చింది. రాజీవ్ యువ కిరణాలు అంటే ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీకి మూడు నాలుగు వేల మందికి ఇవాళ ప్రత్యేక ప్రత్యేకంగా ఒక ఉపాధి దొరుకుతుంది. కాబట్టి తగిన విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా గుర్తింపు తెస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మీ అందరికీ తెలుసు. ఇవాళ నా ఇందిరాగాంధీ మొదలు పెడితే ఇప్పటిదాకా ఇరవై సూత్రాల పథకం పెట్టి బడుగు బలహీన వర్గాల కోసం సీలింగ్ యాక్ట్ పెట్టింది, రాజభవనం రద్దు చేసింది, బ్యాంకులు జాతీయకరణ చేసింది, ఆ తర్వాత పేదరికం నిర్మూలన చేయాలని చెప్పి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం మనం ఆర్నిశలు కృషి చేస్తాం. మీ అందరికీ కూడా పేరు పేరున.
రిజర్వేషన్లు కల్పించి కల్పించి బిల్లు పాస్ చేయడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేసేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఇచ్చిన మాట ప్రకారం మాట మడమ తిప్పకుండా అమలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలంతా మద్దతు తెలిపి ఎప్పుడు అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేస్తున్నాను. ఈ వర్గీకరణకు ముఖ్య పాత్ర వహించి మన నల్గొండ జిల్లా మంత్రివర్యులు గౌరవ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే ఈ వర్గీకరణకు ముఖ్య పాత్ర వహించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున అలాగే నల్గొండ జిల్లా ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలి తెలియజేస్తూ నా నాకు ఈ అవకాశం ఇచ్చిన
కమిటీకి షమీం అఖ్తర్ గారు నల్లగొండకు షమీం అఖ్తర్ నియమించడం కూడా మనందరి అదృష్టమే, ఈ యొక్క రాష్ట్ర ప్రజల అదృష్టం. ఈ ఈ అన్ని కూలంకుషంగా చర్చించి అణగారిన వర్గాలకు న్యాయం జరగాలంటే ఎట్లా అని చెప్పి మనకి దీనికి కూడా మన మన గౌరవ మంత్రివర్యులు మన మన ప్రియతమ నాయకులు గారు కూడా ముఖ్యమంత్రి గారికి ఎప్పుడూ ఉండి వెన్నంటి ఉండి సలహాలు ఇచ్చి ఈ రకంగా చేస్తే బాగుంటుందని కూడా ఒక సలహాలు ఇచ్చిన ప్రధాన పాత్ర పోషించిన మన మన నాయకుడు మన గౌరవ పెద్దలు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి వారికి కూడా మన అందరి తరఫున పాదాభివందనాలు చేస్తున్నాం.